Greater than భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ అంటే బిపిసిఎల్ ఆంధ్ర ప్రదేశ్ మరియు తెలంగాణలో లిథియం అయాన్ ఫాస్ఫేట్ బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్స్తో సోలార్ పవర్ ప్లాంట్లను ఏర్పాటు చేయడానికి వోక్సెనర్జీతో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఇది భారతదేశంలో మొట్టమొదటి ప్రాజెక్ట్, నూనె మరియు గ్యాస్ పైప్లైన్ ప్రాజెక్ట్ల కోసం అధునాతన ఎల్ఎఫ్పి బ్యాటరీలను ఉపయోగించనుంది. ఈ ప్రాజెక్ట్ను ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కన్సల్టెంట్గా ఈఎల్ పర్యవేక్షిస్తోంది. కలిపి బ్యాటరీ సామర్థ్యం పదహారు ఎంఎంహెచ్ అవుతుంది. ఇండియా యొక్క స్థిరత్వం మరియు సౌరశక్తి లక్ష్యాలకు దోహదపడే ఈ పయనిర్ ప్రాజెక్ట్లో బిపిసిఎల్తో కలిసి పనిచేయడంపై వోక్సెనర్జీ సిఇఒ పియూష్ గోయల్ గౌరవం వ్యక్తం చేశారు. ఎల్ఎఫ్పి బ్యాటరీలు సాంప్రదాయ బ్యాటరీల కంటే ఎక్కువ జీవితకాలం మరియు ఎక్కువ శక్తి సాంద్రతను అందిస్తాయి. ఇది సున్నితమైన నూనె మరియు గ్యాస్ పైప్లైన్ ప్రాజెక్ట్లకు భద్రత మరియు జీవితకాలాన్ని మెరుగుపరుస్తుంది. ఎటువంటి పరికరాలకు నష్టం జరగకుండా నిర్ధారించడానికి స్వయంచాలక అగ్నిమాపక వ్యవస్థతో సహా ప్రపంచస్థాయి భద్రతా వ్యవస్థలను ఉపయోగించడానికి వోక్సెనర్జీ కట్టుబడి ఉంది.